నమస్తే అండి, Jeevana Saraliకి స్వాగతం. ఈరోజు నేను మా కోనసీమలో ఉన్న మండువా ఇల్లు చూపిస్తున్నానండి. చూడండి ఎంత అందంగా ఉందో. అంటే మండువా ఇల్లు అసలు బయట నుంచి చూస్తేనే, పెంకుటిళ్ళే అసలు బయట నుంచి చూస్తేనే చాలా టీవీగా ఉంటాయండి. ఇదిగో చూడండి ఎంత అందంగా ఉందో. ఆ సింహద్వారం అయితే అసలు ఇంకా హైలైట్ అనమాట. ఆ డిజైన్ అసలు ఆ రోజుల్లో ఎలా చెక్కారో అనిపిస్తుంది. మండువాలో అయితే అసలు ఈ ఎర్రగచ్చు ఈ రోజుకి చెక్కు చెదరలేదనమాట. ఈ డిజైన్స్, గుమ్మం పైన డిజైన్స్ అంతా చాలా చాలా అందంగా ఉన్నాయి. ఇదిగోండి ఈ లోపల ఈ బయట కిటికీ డిజైన్, పెద్ద పెద్ద అరుగులు, ఈ ఇంటికి వెళ్ళే దోవ కూడా చాలా అందంగా ఉంటుందండి. కొబ్బరి తోటల్లోంచి వెళ్ళడం, అలాగే ఊర్లోకి ఎంటర్ అయ్యాక ప్రతి ఇల్లు చాలా పాత పాత పెంకుటిల్లు, పెద్ద పెద్ద అరుగులతో ఉండి చాలా బాగున్నాయి అన్నమాట. నేను రెండు మండువా ఇళ్ళు చూపిస్తున్నానండి. అందులో మొదటిది 105 ఇయర్స్ అయిందనమాట ఈ ఇల్లు కట్టి. చూడండి, అంటే దాదాపు కట్టిన తర్వాత మళ్ళీ పాలిష్ కూడా వేయలేదంట, ఓన్లీ క్లీనింగ్ అంతే అనమాట. కానీ ఈ రోజుకి చెక్కు చెదరకుండా ఉందండి. ఈ పిల్లర్స్ చూడండి, టేక్ వుడ్తో పిల్లర్స్ అనమాట. అసలు ఆ పిల్లర్సే ఆ ఇంటిని అలా టీవీగా నిలబెట్టినట్టుగా ఉంటాయి అనమాట. మంచి మంచి అరుగులు. పూర్వం అయితే ఈ అరుగుల మీద అంతా ఊరు వాళ్ళు అందరూ కూర్చుని ఈవినింగ్ అయ్యేటప్పటికి పెద్దోళ్ళు అంతా కబుర్లు చెప్పుకోవడం అలా చాలా సందడిగా ఉండేదన్నమాట. ఇదిగోండి, మనం ఇలా లోపలికి వెళ్ళగానే అసలు ఈ సింహద్వారమే మనల్ని ఇక్కడే ఆపేస్తుంది అనమాట. ఈ డిజైన్ చూడండి, అంత నెమళ్ళు డిజైన్ అనమాట. ఈ సైడ్స్ అంతా పైన రామచిలుకలు, కొంచెం జామెట్రికల్ డిజైన్, ఇదంతా కంప్లీట్ హ్యాండ్మేడ్ అండి. ఎంత బాగా చేశారో. మనం ఇక్కడ ఆగి కొంతసేపు చూసి కానీ లోపలికి వెళ్ళాం అనమాట. అలా ఉంటుంది ఈ సింహద్వారమే. అంటే మనకి పల్లెటూరులో ఎప్పుడైనా సింహద్వారానికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారండి. దానికి స్పెషల్గా బాగా చేయిస్తారనమాట. దీన్ని నాకు ఇక్కడ వీళ్ళు చెప్పింది ఏంటంటే, ఈ సింహద్వారం చేయడానికి ఆ రోజుల్లో మేస్త్రికి 116 ఇచ్చారంట. అయితే ఆ మేస్త్రి దాంతో గోల్డ్ కొనిచ్చేయమన్నారంట. గోల్డ్ ఆ 116లతో కొనిస్తే 17.5 తులాలు గోల్డ్ వచ్చిందంటండి మేస్త్రికి. అంటే 17.5 తులాలు అంటే, తులం అంటే 12 గ్రాములు అనమాట. అంటే 17.5 తులాలు అంటే చూడండి ఈ రోజుల్లో మరి దాదాపు ఒక 10 లక్షలు అవుతుందేమో నియర్లీ. ఈ నెమళ్ళిలో చిన్న చిన్న గోల్డ్ రేకులు కూడా పెట్టి ఉండేవంటండి. పిల్లలు పీకేస్తున్నారని ఒక 30 ఇయర్స్ బ్యాక్ తీయించేశారంట. ఇలా మనం లోపలికి మండువాలోకి ఎంటర్ అవ్వగానే పైన రూఫ్ అంతా మళ్ళీ ఇప్పుడు మనకి సిటీస్లో ఫాల్ సీలింగ్ అని చేస్తారు కదండి, ఆ టైప్లో టేక్ వుడ్తో సరంబి అనమాట, సరంబి అంటారు దాన్ని, అలా చేయించారు. తర్వాత మళ్ళీ ఈ హాల్లోంచి అంటే ఈ మండువాలోంచి ప్రతి వైపు, అంటే ఒకవైపు మనకి అరుగు ఉంది కదండి బయట నుంచి, ఇంక మూడు వైపులు ఉంటాయి కదా ఇంటికి, ఆ మూడు వైపులా కూడా ఈ మండువాలోంచి ప్రతి వైపు రెండు రెండు రూమ్స్ ఉంటాయి అన్నమాట. అంటే ఇక్కడ ఈ మండువాలోంచి 6 రూమ్స్లోకి ఎంటర్ అవ్వచ్చు, మళ్ళీ ఆ రూమ్లోంచి ఇంకా రూమ్స్లోకి, అలా మొత్తం 18 గదులు ఉన్నాయంటండి ఇంట్లో. ఇది దాదాపు ఒక ఎకరం ల్యాండ్లో కట్టిన ఇల్లు అనమాట. ఈ గచ్చు చూడండి రెడ్గా, అంటే ఇప్పుడంటే మనకి గ్రానైట్ టైల్స్ ఇవన్నీ వచ్చినాయి కానీ ఇదివరకు అలా ఉండేవి కాదు కదండి. ఈ గుమ్మం పైన కూడా చూడండి డిజైన్ ఎంత బాగా చేశారో ఆ రోజుల్లో చేసింది. ఒక బ్లూ కలర్ చుట్టూ వేసి మధ్యలో వైటే ఉండి చాలా అందంగా కనిపిస్తుంది. ఈ పైన మళ్ళీ పిల్లర్స్ ఈ సరంబీని ఎలా నిలబెడతాయి కదండి ఆ వుడెన్ పిల్లర్స్, వాటికి కూడా మంచి డిజైన్ అనమాట. ఇదిగోండి ఈ సరిపెల్ల వెంకట సోమరాజు గారి ఇల్లు అండి. రీసెంట్గానే ఆయన కాలం చేశారంట. ఆయన ఇల్లు అండి ఇది. చాలా బాగా మెయింటైన్ చేశారనమాట ఇల్లు కూడా. ఇంక ఇప్పుడు ఇదిగోండి హ్యాండిల్స్, ఈ గుమ్మానికి డిజైన్లు ఇవన్నీ చూడండి. అరుగు మీద అటు ఇటు కొట్టు గదులు అంటారండి. అంటే ఇక్కడ మామూలుగా మనకి సిటీస్లో అయితే హాలు, బెడ్రూము, కిచెను ఇంతే కదా మనకి పేర్లు ఉండేది. ఇక్కడ పల్లెటూరులో ఇల్లుకైతే కొట్టు గదులు, అరుగు మీద నుంచి ఉండేవి కొట్టు గదులు అంటారు. తర్వాత మామూలు గదులు, వసారాలు, మెల్ల, ఇంక ఇలా చాలా పేర్లు ఉంటాయన్నమాట. ఒక్కొక్క దానికి ఒక్కొక్క పర్పస్ ఉంటుందన్నమాట. అలానే ఈ మెయిన్ ఇంట్లో కిచెన్ ఉండదండి, మళ్ళీ వంటకి సెపరేట్ ఉంటుందన్నమాట. ఇదిగోండి ఇలా మనం లోపల ఒక రూమ్లోకి వెళ్తే అక్కడి నుంచి మళ్ళీ ఇంకో రూమ్లోకి ఎంట్రన్స్ ఉంటుందన్నమాట. దాదాపు అన్నీ ఇందులో సామాన్ అది పెట్టేసి కొన్ని రూమ్స్ ఏమో కంప్లీట్గా లాక్ చేస్తున్నాయి, కొన్ని రూమ్స్లో ఇలా అంటే ఈ ఇంట్లో దాదాపు ఇప్పుడు జనరేషన్ ఎవరు ఉండట్లేదండి, ఉద్యోగరీత్యా ఏంటి అలా బిజినెస్లకి అలా బయట ఉంటున్నారనమాట. ఇది ఫంక్షన్స్కి, పండగలకి అలా యూస్ చేసుకుంటున్నారు, వస్తున్నారనమాట. అంటే ఇప్పుడు ఇంత పెద్ద ఇల్లులో ఉండి మెయింటైన్ చేయాలంటే కూడా ఒక 10 మంది ఉంటే తప్ప ఇల్లుని రోజు క్లీనింగ్కే ఒక 10 మంది కావాలండి. అన్ని రూమ్స్, ఒక మళ్ళీ వెనకాల వంట షెడ్డు, అందులో ఒక 3-4 రూమ్స్ ఉంటాయి, ఇంకా పెద్ద పెద్ద వాకళ్ళు అలా ఉండి ఇది క్లీనింగే చాలా కష్టం అండి. ఇది వరకు పూర్వం అంటే చాలా ఎక్కువ మంది ఉండి పెద్ద ఫ్యామిలీస్ అలా ఉండి ఎక్కువ మంది మనుషులు ఉండి చేసేవాళ్ళు, అలా ఉండగలిగేవారు. కానీ ఇప్పుడు ఇంత ఇల్లు చాకరీ చేయడం కూడా కష్టం అనమాట. ఇదిగోండి రూమ్లో టేబుల్ చూడండి ఎంత బాగుందంటే, అంటే ఇది డ్రెస్సింగ్ టేబుల్ లాగా వాడుకునేవారో మరి స్టడీ టేబుల్ ఏంటో కానీ వెనకాల ఈ ఫోటో వెనకాల అయితే ఒక మిర్రర్ కూడా ఉందండి దీనికి. మంచి రోజ్వుడ్ టేబుల్ అనమాట, అంతా నగిషీలతో వచ్చింది. ఇలా మళ్ళీ భోషాణాలు ఇవన్నీ ఉన్నాయండి ఇందులో. ఇంకా మెయిన్ రూమ్స్లో ఇంకా యాంటిక్ ఫర్నిచర్ అంతా ఉంటుందన్నమాట. అన్నీ లాక్ చేసి ఉన్నాయి. ఈ ఇంట్లో ఈయన సోమరాజు గారు రీసెంట్గా కాలం చేయడంతో ఇంక ఇప్పుడు ఎక్కువ మంది ఉండట్లేదు అనమాట. అప్పుడప్పుడు వాళ్ళ కొడుకులు రావడం అలా చేస్తున్నారు. పర్మనెంట్గా అయితే ఈ ఇంటికి చాకరీ చేయలేక అంతమంది మనుషులు లేక పర్మనెంట్గా ఉండట్లేదండి. కానీ ఈ ఇంటి అందం అయితే అసలు ఇప్పటి ఇళ్ళకి రాదనమాట. మనకి ఇప్పుడు ఎంత పెద్ద పెద్ద ఇళ్ళు కట్టినా ఒక 2-3 ఏళ్ళు అయ్యేటప్పటికి మోడల్స్ మారిపోయి మళ్ళీ కొత్త మోడల్స్ వస్తుంటాయి. ఇది 105 ఏళ్ళు అయినప్పటికీ ఇప్పటికీ ఎంత అందంగా ఉందో చూడండి. ప్రతి గుమ్మం పైన డిజైన్. ఒక 18-20 గదుల ఇల్లు కట్టడం అంటే ఈ రోజుల్లో అది ఎంత కోటీశ్వర్లైనా కట్టలేరండి. అప్పుడు ఈ ఇల్లు కట్టడానికి అయిన ఖర్చుతో 30 ఎకరాల పొలం వచ్చేదంటండి. ఈ ఇంటికి ఆపోజిట్లోనే ఇప్పుడు ఇది ఉంది కదండి, ఈ ఇంటికి సంబంధించిన వాళ్ళదే చావిడంట. చావిడంటే ఇప్పుడు గెస్ట్ హౌస్ అనమాట ఇప్పటి లాంగ్వేజ్లో. దీనికి గుమ్మానికి సింహద్వారానికి ఆపోజిట్లో ఉన్న ఇంట్లో చావిడిగా వాడుకునేవారంట. ఎవరైనా వచ్చినా కూర్చోవడం అంతా అక్కడ ఉండేవాళ్ళంట. ఇదిగో సింహద్వారం చూడండి, అసలు ఎంత బాగా చెక్కారంటే అసలు ఈ రోజుల్లో కార్పెంటర్స్ అయితే మరి ఎంత తీసుకుంటారో దీనికి, అసలు ఇంత బాగా చెక్కుతారో లేదో కూడా చెప్పలేము అనమాట. అంత బాగా హ్యాండ్మేడ్ తో చేసింది ఇది. ఈ అరుగులు కూడా, అరుగులంతా బ్లాక్ గచ్చు, లోపల రెడ్ గచ్చు అండి. ఇదిగో ఈ డిజైన్ అరుగు మీదకున్న మండువాలోంచి అరుగు మీదకున్న కిటికీ పైన డిజైన్ అనమాట ఇది. ఈ కిటికీ డిజైన్ కూడా చూడండి ఎంత చాలా బాగా చెక్కారు. అంటే అప్పట్లో ప్రతి దానికి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చి ఇంటిని ఒక అంటే వాళ్ళ ఏమంటారు వాళ్ళ స్టేటస్ సింబల్ అనుకునేవారు, అలా కట్టించుకునేవాళ్ళు అనుకుంటా ఇల్లు. అంటే ఇప్పుడైనా అంతే కదండి, ఎవరికున్నంతలో వాళ్ళు కట్టించుకుంటారు. వాళ్ళ ఈ డిజైన్స్ అవి వాళ్ళకున్న ఇంట్రెస్ట్ని బట్టి చెక్కించుకునేవాళ్ళు అనమాట. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఎక్కువ డిజైన్ చెక్కించుకునేవాళ్ళు, లేకపోతే మామూలుగా చేయించుకునేవాళ్ళేమో.
ఈ అరుగు మీద ఇటువైపు రెండు వైపులా ఉన్నవి కొట్టు గదులండి. ఈ గుమ్మం పైన కూడా డిజైన్ అది వచ్చి అసలు 100 సంవత్సరాల పైనే అయిపోయినా ఈ రోజుకి చెక్కు చెదరలేదనమాట. ఇదివరకైతే అరుగుల మీద అంతా జనం కూర్చుని కబుర్లు చెప్పుకోవడం అలా సందడిగా ఉండేది. కానీ ఇప్పుడు పల్లెటూరులో అసలు మనుషులే కనిపించట్లేదండి, చాలా ఖాళీ ఖాళీగా ఉన్నాయి. ఇప్పుడు నేను ఇంకో ఇల్లు చూపిస్తున్నానండి. ఈ ఇంటికి రెండు ఇళ్ళు అవతలే ఇంకో ఇల్లు, ఇది కూడా మండువా ఇల్లే. నేను ముందు చూపించిన ఇంట్లో ఈ వుడెన్ పిల్లర్స్ అంతటికి పాలిష్ ఉంది కదండి. ఈ వీళ్ళైతే పెయింట్ వేయించేసారనమాట, గ్రే కలర్ పెయింట్ వేయించేసారు. ఇదిగోండి ఈ అరుగులు దాదాపు సేమే ఉంటుంది, కానీ కొంచెం ఆ ఇంటికి బాగా మెయింటెనెన్స్ అంటే ఎక్కువ ఇంకా జనం ఉండడం అలా ఇంకా బాగుంది. ఇది కొంచెం ఎక్కువ జనం ఉండట్లేదు అనమాట. ఇదిగోండి ఇదంతా, ఇది కూడా సేమే అంతా ఉంది, కానీ ఈ గుమ్మాల పైన డిజైన్, ఈ పైన సరంబి అంతా ఆ ఇంటికి ఇంటికి సేమే ఉంటుందండి. ఇప్పుడు నేను ముందు చూపించిన ఇంటికి కలపకి ఆ రోజుల్లో 7 లక్షలు ఖర్చు, 7,000 రూపాయలు, 7,000 అండి, నాటి 7 లక్షలు, 7,000 ఖర్చు అయిందంట. అంటే గుమ్మం చెక్కడానికి 116 ఇస్తేనే 17.5 తులాలు వచ్చిందంటే 7,000 అంటే మరి ఇంకా అది దాని కాస్ట్ ఈ రోజుల్లో ఎంత ఉంటుందో చెప్పలేము. దాని వాల్యూ ఆ రోజుల్లో 7,000 అంటే ఈ రోజుల్లో మరి ఎంత ఉంటుందంటే తులం 6-7 రూపాయలు ఉన్న టైంలో అనమాట అది. ఇదిగోండి ఇది ఇల్లు దాదాపు ఖాళీగానే ఉంది. ఇలా ఇది ఎకరం ల్యాండ్లో కట్టిన ఇల్లు అండి. వెనకాల మళ్ళీ దీనికి ఇలా వంట షెడ్ సెపరేట్ ఉంటుందన్నమాట. ఇది ఇద్దరు అన్నదమ్ములు అవటంతో ఇలా హాఫ్ గోడ పెట్టుకున్నారు వెనకాల. ఈ మండువా ఇల్లు అసలు ఈ లుక్కే వేరండి. ఇప్పుడు పిల్లలకైతే బాగా, అంటే ఇప్పుడు దాదాపు 100 ఏళ్ళ క్రితం ఇలాంటివి కట్టేవాళ్ళు. ఒక 40 ఏళ్ళు మనకి ఇండస్ట్రియలైజేషన్ ఉద్యోగాలు వచ్చిన తర్వాత ఇవన్నీ వదిలేసి దాదాపు సిటీస్కి వెళ్ళిపోయారండి 40 ఏళ్ళ క్రితం అలాగా. ఇప్పుడు మళ్ళీ వాళ్ళ పిల్లలు వాళ్ళందరికీ ఇవి నచ్చి మళ్ళీ ఇల్లు మెయింటైన్ చేసుకుంటున్నారు అనమాట. ఎక్కువగా గెట్ టుగెదర్స్కి అలాగా అంతా ఇప్పుడు జనరేషన్కి అయితే మళ్ళీ బాగా నచ్చుతున్నాయి ఇవి. అంటే ఇప్పుడు వాళ్ళు ఎవరు కట్టించలేరు అనమాట. ఇవి అంతా చాలా ఎక్స్పెన్సివ్ ఇది. అసలు అలాంటి కట్టేవాళ్ళు కూడా దొరుకుతారో లేరో ఇంత మంచిగా కట్టేవాళ్ళు. అసలు ఇంత నగిషీలు ఇవన్నీ కూడా చేయించాలంటే కూడా ఈ రోజుల్లో వీటి కాస్ట్ చాలా ఎక్కువ ఉంటుందండి. ఈ ఇల్లు కట్టడానికి ఆ రోజుల్లో ఈ ఇల్లు కట్టడానికి అయిన అమౌంట్తో 30 ఎకరాల పొలం వచ్చేదంట. అంటే 30 ఎకరాల పొలం అంటే ఈ రోజుల్లో మరి దాదాపు ఎంత వాల్యూ ఉంటుందో చూడండి.
30 ఎకరాల పొలం విలువ పెట్టి ఒక ఇల్లు కట్టారనమాట. అంటే ఆ రోజుల్లో ఇంటికి అంత ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు అనమాట. మండువా ఇంటికి అంత ఖర్చు అవుతుందండి. అంటే అంత ఉన్నవాళ్ళు తప్ప మామూలు ప్రతి ఒక్కళ్ళు మండువా ఇల్లు ఆ రోజుల్లో కట్టించుకోలేరు అనమాట. అందుకే వీటికి ఎంత అందం ఉంటుందేమో. ఇదిగో చూడండి ఈ డోర్ డిజైన్స్, అసలు హ్యాండిల్స్ ఏంటి ఇవన్నీ కూడా. ఈ కిటికీ చూడండి, అరుగు మీదకున్న కిటికీ అసలు ఎంత బాగా చెక్కారు వీళ్ళకి. అసలు ఆ రోజుల్లో ఎలా అంటే పేపర్ మీద 100 ఇయర్స్ బ్యాక్ అంటే పేపర్ ఉంది కానీ మరి వాళ్ళు పేపర్ మీద గీసుకుని అలాగా చూసుకుంటూ చెక్కేవాళ్ళ, లేకపోతే వాళ్ళ మైండ్లోనే ఊహించుకుంటూ చెక్కేవాళ్ళ, అసలు భలే అనిపిస్తుంది అనమాట చూస్తుంటే. ఎంత బాగా చెక్కారు వీళ్ళు. అసలు ఇలాంటివి మనం చూడటం తప్ప మనం కట్టించుకోలేమండి. ఎంత కాస్ట్ పెట్టి ఎక్కడ కట్టించుకోగలం? అసలు ఇంత ల్యాండ్ ఎక్కడ దొరుకుతుంది? అసలు ఇంత ల్యాండ్ కొనే అంత డబ్బు ఎక్కడ ఉంటుంది? అది ఎవరో చాలా కొంతమందికే చేసుకోగలరు. కానీ చూడటానికైతే చాలా చాలా బాగుందండి. నేను మా ఫ్రెండ్ వెళ్ళాము. తనైతే లావణ్యకి చాలా బాగా నచ్చేసింది ఇల్లు. మేము చిన్నప్పుడు ఈ ఇల్లు చూస్తూనే పెరిగినా అప్పుడు ఇంత విలువ తెలిసేది కాదనమాట. ఇప్పుడు సిటీస్లో ఇల్లు చూశాక వీటి విలువ ఇప్పుడు అర్థమవుతుంది. ఇంత గొప్ప గొప్ప ఇల్లు చూసి అప్పుడు ఏం తెలిసేది కాదు కదా అని ఇప్పుడు అనిపిస్తుంది. చూడండి ఎంత అందమైన సింహద్వారాలు, ఆ డిజైన్స్, అసలు ఆ కార్పెంటర్స్ ఎంత బాగా చెక్కారు. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఈ ఇంట్లో రీసెంట్గా ఏదో సినిమా షూటింగ్ కూడా అయ్యిందంటండి. అది తొందరలోనే ఈ ఇల్లు సినిమాలో కూడా కనిపిస్తుంది. వాళ్ళకి ప్రొడ్యూసర్కి డైరెక్టర్కి చాలా నచ్చి చాలా బతిమిలాడి తీసుకున్నారంట. నచ్చితే లైక్ చేయండి.